ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రవి అనే పేదవాడు ఉండేవాడు. అతను తన రుచికరమైన సమోసాలకు ప్రసిద్ధి చెందాడు. అతను గ్రామ మార్కెట్లో విక్రయించేవాడు. రవి సమోసాలు ఎంత రుచిగా ఉంటాయంటే ఆయన సమోసాలు తినేందుకు దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు. రుచికరమైన సమోసాలు తయారు చేయడంలో ప్రతిభ ఉన్నప్పటికీ అతను సాధారణ జీవితాన్ని గడిపారు. అతను అవసరాలను తీర్చడానికి చాలా కష్టపడ్డాడు మరియు అతని కుటుంబ పోషణ గురించి తరచుగా ఆందోళన చెందుతారు. ఇప్పటికీ అతను ఆశ కోల్పోకుండా తన కష్టాన్ని కొనసాగించారు. ఒకరోజు ఆ ఊరికి ఒక ధనిక వ్యాపారి వచ్చి రవి సమోసాలు రుచిచూసి చాలా సంతోషిస్తారు. అతను రవితో చెప్పారు, మీ సమోసాలు అద్భుతంగా ఉన్నాయి. నగరంలో నాకు చాలా రెస్టారెంట్లు ఉన్నాయి మరియు మీ సమోసాలు మిమ్మల్ని విజయవంతం చేయడానికి అవసరమైనవి ఉన్నాయని నేను భావిస్తున్నాను. ఆ సమోసాలు నా కోసం అమ్మగలవా? అలాంటి అవకాశం వచ్చినందుకు రవి చాలా సంతోషంగా ఉన్నారు. ఆ వ్యాపారికి సమోసాలు అమ్మడం ద్వారా అతను తన జీవితాన్ని మరియు తన కుటుంబాన్ని మార్చవచ్చని అతను భావిస్తారు. అతను వెంటనే అంగీకరించి అతను తయారు చేసిన సమోసాలను వ్యాపారి రెస్టారెంట్లకు పంపడం ప్రారంభించారు. ఆ వ్యాపారవేత్త సహాయంతో రవి సమోసా నగరంలో చాలా ఫేమస్ అవుతుంది. ఆయన తయారుచేసే సమోసాలంటే జనాలు ఇష్టపడటం మొదలుపెట్టారు. అతని డిమాండ్ పెరగడం మొదలవుతుంది మరియు రవి పగలు మరియు రాత్రి సమోసాలు తయారు చేయడంలో బిజీగా ఉన్నారు. ఆర్డర్లు రావడంతో రవి సంపాదన పెరగడం మొదలవుతుంది. అతను మునుపటిలా పేదవాడు కాదు, బదులుగా అతను లక్షాధికారి అయ్యారు. ఇంకా బాగా సంపాదించిన సంపద ఉన్నప్పటికీ రవి ఎప్పుడూ ప్రగల్భాలు పలకలేదు. అతని విజయం తరువాత రవి తిరిగి గ్రామానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అక్కడ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి గ్రామాల్లోని వంటవాళ్లకు సమోసాలు తయారు చేయడం నేర్పిస్తానన్నారు. రవి సమోసా ఆశకు, స్ఫూర్తికి చిహ్నంగా మారింది. పేదరికం నుండి విజయం వరకు అతని ప్రయాణాన్ని ప్రజలు మెచ్చుకున్నారు మరియు వారి కలలను కొనసాగించడానికి ప్రేరణ పొందారు. కథ నిధానం: కష్టపడి పనిచేయడం, అంకితభావం మరియు అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం అద్భుతమైన మార్పులను తీసుకురాగలవు. పేదలలో పేదవాడు కూడా కోటీశ్వరుడు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ, విజయం మధ్యలో ఒక వ్యక్తి వినయపూర్వకంగా ఉండాలి, తన మూలాలను గుర్తుంచుకోవాలి మరియు తన సంపదను ఇతరుల అభివృద్ధి కోసం ఉపయోగించాలి.